ఫస్ట్ టైం పెద్దవాళ్ళు లేకుండా కొంచెం దూరం జర్నీ చేసి ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాము. ఆ ప్లేస్ పేరు తెలుసు అంతే, address కూడా తెలియపోయినా ఎలా అయినా వెళ్ళాలని నిర్ణయించుకొని బయలుదేరాము.
address
తీరా చూస్తే సగం బస్ మెంబర్స్ అందరు టికెట్ అక్కడికే తీసుకున్నారు.
గుంటూరు
నల్లపాడు లయోలా స్కూల్లో అయితే మీటింగ్స్ జరుగుతున్నాయి. రాజ్ ప్రకాష్ పౌల్ గారు అక్టోబర్ 2 నుంచి 5 దాకా అనమాట. ఈ రోజు ఫస్ట్ బాగా జరుగుతున్నాయి అంటే అసలు నా మాటల్లో చెప్పడానికి వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళు అస్సలు ఆలోచించకుండా వెళ్ళిపోండి.
మేము ఈ 3 డేస్ వెళ్తానికి చూస్తాం, లేకపోతే మళ్ళీ ఖచ్చితంగా లాస్ట్ డే వెళ్తాం.
ఓ, ఏంటండి గుంటూరు వాళ్ళు?